ఇప్పుడైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి శ్రీనివాస్ గారు. పేర్లు చెప్పాం కదా, సబ్స్క్రైబ్ చేయండి. ఫైవ్ మెంబర్స్
పోయి నీకు లైక్ ఇచ్చి కామెంట్ పెట్టొత్తా.
కామెంట్ చేయండి ప్లీజ్. ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి. హాయ్ తమ్ముడు, thank you లైవ్కి వచ్చినందుకు. అన్నో నమస్తే నమస్తే నమస్తే, దండాలు దండాలు.
మమ్మీ తినవా అది?
ఎట్లున్నావు అన్న? తిన్నావా? వదిన బాగుందా? సైడ్ హాయ్. లైవ్కి రావట్లేదు అన్న. మేము చూడు ఎట్లా ఎంక్వైరీ చేస్తున్నా అంటే అట్లా ఎంక్వైరీ చేస్తున్నా, అన్ని చూస్తున్నా. తమ్మి హాయ్ తమ్మి, ఆర్మీ తమ్మి హాయ్. అమృత ఎంతవరకు చదువుకున్నారు అండి? రౌడీ పిల్ల ఎంతవరకు చదువుకున్నారండి? మా చెల్లె సెకండ్ ఇయర్ అండి, నేను టెన్త్ అండి, అంతే. ఇది ఒకటి ఏనాడు అంతే అండి.
ఇంకొకటి జాయ కొత్తది.
Hi, subscribe please, like.
Mummy
ఏ ఏనాడా
మమ్మీ ఇంకో ఆఫ్ నేనే కదా.
ఇంకో ఇవాళ పెట్టుకో, ఇవి ఇవ్వడం. కామెంట్ చేసిన. హాయ్ సిస్టర్, thank you లైవ్కి వచ్చినందుకు. పోరీ సగమే వచ్చింది ఏంటి చెల్లె, ఇంకా సగం ఎక్కడ పోయింది? రౌడీ రూపా హాయ్ రా చెల్లి, thank you లైవ్కి వచ్చినందుకు. తిన్నావారా, బాగున్నావా? చాలా రోజులకు లైవ్కి వచ్చినావు. అభిమాని bro, how are you bro? తిన్నారా, టీ తాగారా శ్రీనివాస్ బ్రో అంటున్నారు శ్రీనివాస్ గౌడ్ గారు. చెల్లె సగమే వస్తుంది ఏంది ఫేసు?
కట్ కాలేదా?
బాగలేదు అక్క, బెడ్ రెస్ట్ లో ఉన్నా, పడిపోయాను, కాలుకి దెబ్బ తగిలింది. అయ్యో అవునా రా రూపా, ఎప్పుడు రా
మమ్మీ
ఎప్పుడు రా రూపా? హాస్పిటల్ చూపించుకున్నావా మరి? హెల్త్ ఇప్పుడు ఓకేనా? ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి ప్లీజ్.
ఇట్లా కమ్ here.
నిన్న ఓకే ఓకే, నీకు బ్లూ ఇస్తాను రూపా, ఇక్కడ పిన్ ఛానల్ కి గిఫ్ట్ ఇవ్వరా.
కొంచెం పోయి.
పొద్దున పెట్టినాం, తాగినాం.
జరుగు పిల్ల. సెవెన్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి ప్లీజ్. చెల్లె నేను స్వీట్ తింటున్నా.
ఎప్పుడు తిన్నా నాకు అంటాను.
బాగా తిను, బాగా తిను.
వద్దా? బాగుంటది.
తినమ్మా తిను, నేనెందుకు వద్దంట? తిను తిను.
Great study. అవునా, ఏమైందండి? లేదా కామెంట్ చేస్తే ఇస్తా, నేను అందరికీ సబ్ చేసా, నాకు ఎవరు చేయలేదు.
వాళ్ళు
లేదురా రూపా, చేస్తా తిను చెల్లె, తిను కొత్తగా పెట్టింది.
పక్కా లైవ్ అయినాక మీరు నాకు సబ్ చేసి కామెంట్ ఇవ్వండి. పక్కా నేను మళ్ళీ నీకు రిటర్న్ కామెంట్ ఇస్తా, సబ్ చేస్తాను.
చెల్లెకు చెల్లె నీకు బ్లూ ఇయ్యలే కదరా? నీకు బ్లూ ఇచ్చిన కదరా రూపా, చెయ్యి, చెల్లె ఇస్తుంది, రిటర్న్ రిటర్న్ ఇస్తుంది.
Hi sister, hi hi.
Hi sister, sister good morning. తిన్నారా భ్రమరాంబ సిస్టర్? రూపా తిన్నవారా? అయిపోయింది. లేదు, కామెంట్ చేయండి. ఫోన్ చేస్తున్నారు,
వాళ్ళకేమి ఇయ్యవా? అంత మింగు నువ్వే.
కామెంట్ చేయండి.
కొంచెం మమ్మీ
కొడతా బిల్ల నడు.
అవి చూస్తుంది నిన్నే.